హలో ఫుడ్ లవర్స్, ఈరోజైతే చాలా సింపుల్గా చాలా టేస్టీగా అందరూ చేసుకునే చికెన్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసిన. జల్దీగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ చికెన్ మంచిగా వాష్ చేసుకొని అందులో కొంచెం పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత వేసుకోవాలి. తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసి మ్యారినేట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఎప్పుడైనా చికెన్ కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చికెన్ కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, ఇది కంప్లీట్గా నా స్టైల్ అన్నమాట. ఇక ఇప్పుడైతే మనం ఆయిల్ పోసుకున్నాం కదా, తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క, బగారాకు, జాపత్రి అన్నమాట నేను వేసుకున్న మసాలా దినుసులు. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని మంచిగా ఇవి ఉల్లిపాయలు అనేవి మంచిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయితే గ్రేవీ మంచిగా వస్తుంది అన్నమాట మనకి. ఇక ఉల్లిపాయలంతా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తాలింపులోనే టేస్ట్ బాగుంటుంది. ఈ ఫ్లేవర్ అంతా ఆ తాలింపుకు పడుతుంది అనమాట, కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అంతా.
ఇప్పుడు ముఖ్యమైన ఘట్టం అన్నమాట.
మన మెయిన్ ఇంగ్రీడియంట్ ముందుగానే మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని తీసుకొచ్చి తాలింపులో వేయాలి. ఇప్పుడు మొత్తం ఇది మంచిగా కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లోనే చేయాలి. ఇది చికెన్ అంతా మంచిగా కుక్ అయ్యి వాటర్ అనేది మనకి కొంచెం వాటర్ వస్తుంది అన్నమాట. ఇక మధ్య మధ్యలో అయితే మూత తీసి కలుపుతూ ఉండాలి. చూడండి ఎంత మంచిగా గ్రేవీ వచ్చిందో. మంచిగా సిమ్లోనే పెట్టుకొని మంచిగా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు చికెన్ని ఉడికించుకోవాలి. నేనైతే చికెన్ ఎక్కువసేపే కుక్ చేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం స్మెల్ వచ్చినా తినాలనిపించదు చికెన్. అందుకోసమనే సిమ్లో ఉంచి చాలాసేపు కుక్ చేస్తా. ఇక చికెన్లో అయితే మంచిగా ఆయిల్ అంతా పైకి వచ్చి మంచిగా కుక్ అయిందనమాట. ఇప్పుడు ఇందులో గ్రేవీ కోసం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇక వాటర్ పోసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని అంతే. మనం ఇందులో మసాలా అనమాట, ధనియాల పొడిను గరం మసాలా వేసుకోవాలి. ఇక హై ఫ్లేమ్లో పెట్టుకొని కూర అంతా దగ్గర పడే వరకు మంచిగా ఉడికించుకోవాలి. అంతే, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. అంతే, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది కర్రీ. మీకు సూప్ లాగా కావాలనుకుంటే ఈ స్టేజ్లో అయితే బంద్ చేసుకోవచ్చు, మస్తు ఉంటుంది సూప్ కూడా. అట్లా కాదు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే ఇంకొంచెం సేపు ఎక్కువసేపు ఉడకనిస్తే అది అంతా దగ్గరకు వస్తుంది అన్నమాట. దగ్గరకు వచ్చి ఆయిల్ అనేది అంతా పైకి వస్తుంది. ఇక అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా మంచిగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you.